Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. డైలాగ్స్ లేకుండా కేవలం ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో ప్రేక్షకులను పడిపడి నవ్వించే ఘనాపాటి అతను. తనదైన మేనరిజంతో అన్ని వయసుల వారిని కట్టిపడేయడంలో ఆయనకు లేరు పోటీ. కమెడియన్గా ఆయన ప్రస్థానం 2.5 దశాబ్దాలు. హీరోలతో సమానంగా రెమ్యూనరేషన్ తీసుకున్న ఏకైక నటుడు గ్రేట్ comedian brahmanandam. నటుడు Brahmanandam కెరీర్ ఇప్పుడంత జూమ్లో లేదని చెప్పాలి. సరైన హిట్స్ లేకపోవడం, హిట్ సినిమాలో Brahmanandam క్యారెక్టర్ పండకపోవడంతో దూకుడు అంతటి దూకుడు ఇప్పుడు లేదు. కానీ హాస్య నటుడిగా 1000కు పైగా సినిమాల్లో నటించి గిన్నీస్ బుక్లో స్థానాన్ని సంపాదించారు. 2009లో ఆయనకు పద్మశ్రీ అవార్డునిచ్చి గౌరవించింది. ఇండియాలో పేరున్న హాస్య నటుల్లో Brahmanandam ఒకరు. ఆయన ఇప్పటివరకు నటించిన సినిమాల ద్వారా 300 కోట్లకు పైగా సంపాదించినట్లు సమాచారం. Brahmanandam ఒక సినిమా కోసం కోటి రూపాయలు తీసుకునేవారంటే ఆయన క్రేజ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి కమెడియన్కి ప్రస్తుతం గడ్డుకాలం అని చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా సినిమాల్లో కనిపించడం బాగా తగ్గింది. అయితే ఇలాంటి పరిస్థితి ఆయనకు ఎదురుకావడం ఇంతకు ముందు కూడా వచ్చింది. ఆ టైంలో శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన వెంకీ మూవీ ద్వారా ఆయనలోని కామెడీకి కొత్త కోణం చూపించారు. అక్కడ నుంచి తిరిగి టాప్ కమెడియన్గా కొనసాగాడు. ఇప్పుడు కూడా అటువంటి తన సత్తా చూపించి రాగల దమ్ము ఆయనకు ఉంది. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం సినిమాల్లో పెద్దగా అవకాశాలు రాకపోవడంతో ఇంట్లో ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు Brahmanandam.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.